హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఇన్స్టెంట్గా గారెల రెసిపీని అయితే ఈ వీడియోలో చూసేద్దాము. గారెలకి ఎప్పుడైనా మర్చిపోయినా కూడా మనం వన్ అవర్లో మిగతా పనులు పొంగలి ఇవన్నీ పెట్టుకునేటప్పటికి ఇవి నాని పెట్టేసుకొని ఈవెన్గా ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. దేవుడికి పెట్టే ప్రసాదంగా అయినా పెట్టొచ్చు, లేదా స్నాక్స్గా అయినా కూడా మనం తీసుకోవచ్చు, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయినా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఈ గారెలకి పొట్టు తీసిన పెసరపప్పునైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా పొట్టుతో ఉన్న పెసలనైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మూడు గిద్దల వరకు పెసరపప్పును తీసుకుంటే దాంట్లో ఒక ముప్పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ రెండు పావు కప్పులను తీసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకొని పల్స్ మోడ్లో పెట్టుకొని ఈ విధంగా ఫోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఏంటంటే వడలు క్రిస్పీగా రావు. సో మీరు ఇది గుర్తుపెట్టుకొని కొంచెం ఫోర్స్గానే బ్లెండ్ చేసుకోండి. ఇక్కడ ముందుగా తీసుకున్న పావు కప్పు పెసరపప్పు ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో మిక్స్ చేసుకొని కొంచెంగా రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అల్లం తరుగు కూడా వేసుకొని నీట్గా ఈ విధంగా వాటర్ని ఏమీ యాడ్ చేయకుండా తిక్కుగా ఈ విధంగా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు చేతిని తడి చేసుకుంటూ చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని పల్చగా వేసుకుంటే గనక క్రిస్పీగా వస్తాయి. గారెలు వేసేటప్పుడైనా వడలేసేటప్పుడైనా ఆయిల్లో తేలేటట్టుగా మనము ఆయిల్ని పోసుకోవాలి. సో నూనె బాగా కాలిన తర్వాత పల్చగా చేసుకున్న ఈ మిశ్రమాన్ని దీంట్లో తీసుకొని వేసుకుంటే చూస్తున్నారు కదా, ఆయిల్ బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం వేయించుకుంటే మనకు క్రిస్పీగా అవర్స్ గడిచిన తర్వాత కూడా క్రిస్పీగా ఉంటాయన్నమాట వడలనేవి. ఇవి కొంచెం సేపు అయిన తర్వాత పైకి తేలుతాయి కదా, పైకి తేలిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకుంటే రెండు వైపులా కూడా క్రిస్పీగా కాలుతాయి అన్నమాట. మనం మరీ మార్చేసామంటే కనుక కొంచెం స్మెల్ అనేది బాగుండదు, తినడానికి కూడా బాగుండవు అనమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా టర్న్ చేసుకుంటూ చేసుకుంటే కనుక క్రిస్పీగాను ఉంటాయి, ఎక్కువసేపు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారుగా, ఇంతేనండి. చాలా ఈజీగా దేవుడికి పెట్టే ప్రసాదంగా అయినా చేసుకోవచ్చు, లేదా స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. వీటిని పల్లి చట్నీతో అయినా అల్లం చట్నీతో అయినా కానీ సర్వ్ చేయండి, చాలా బాగుంటాయి.